ప్రైజలాడ్ నూట పన్నెండవ కీర్తన యహోవాను స్థుతించుడి ఎహోవా ఎందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు వాని సంతతి వారు భూమి మీద బలవంతులవుదురు యథార్థవంతుల వంశపు వారు దీవించబడుదురు కలిమియు సంపదయు వాని ఇంట నుండును వాని నీతి నిత్యము నిలుచును యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును వారు కటాక్షమును వాచల్యతయుగలవారు అప్పిచ్చు అప్పించువారును భాగ్యవంతులు న్యాయ విమర్శలో వ్యాజ్యము గెలుచును అట్టి వారు ఎప్పుడునూ కదిలింపబడరు నీతిమంతులు నిత్యము జ్ఞాపకంలో నుందురు వాని హృదయము యహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును వాడు దుర్వార్తకు జడియడు వాని మనస్సు స్థిరముగా నుండును తన శత్రువుల విషయమైన తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడడు వాడు దాతృత్వము కలిగి బీదలకిచ్చును వాని నీతి నిత్యము నిలుచును వాని కొమ్ము ఘనత నుండి హెచ్చింపబడును భక్తిహీనులు దాన్ని చూచి చింతపడుదురు వారు పనులు కొరకుచూ క్షీణించిపోవుదురు భక్తిహీనుల ఆశ భంగమైపోవును ఆమెన్